నమస్కారం. ఈ వీడియోలో మనం క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి గ్రహ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనిష్టా నక్షత్రము 3, 4 పాదములు, శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కుంభరాశి కిందికి వస్తాయి. గే, గో, సా, సి, సు, సే, ద అనే అక్షరములతో ప్రారంభమయ్యే వ్యక్తులు కూడా ఈ కుంభరాశిలోకి వస్తారు. ఈ సంవత్సరము కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14గా ఉంది. రాజ్యపూజ్యం 6, అవమానం 1గా ఉంది. ఈ సంవత్సరము గురుబలము కుంభరాశి వారికి లేదు. అర్ధాష్టమంలో గురువు ఉన్నాడు. శనిబలం కూడా లేదు. జన్మశని ఉండి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం గురుబలం లేదు మరియు ఏలినాటి శని ప్రభావం ఉంది. అందువల్ల కుంభరాశి వారికి ఈ సంవత్సరము అంతగా బాగాలేదు. చేసే పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉండవు. మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఇంకొకటి అవుతూ ఉంటుంది. ఆర్థిక బాధలు కూడా పెరిగే అవకాశం ఉంది. కొత్త రుణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబంలో తగాదాలు ఏర్పడుతూ ఉంటాయి. స్నేహితుల వల్ల మోసాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్యం కూడా అంతగా సహకరించదు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అవసరం. సంఘంలో మీ పేరు తగ్గుతుంది. సంవత్సర ప్రారంభంలో అప్పుల బాధలు పెరిగే అవకాశం ఉంది. సంవత్సర ప్రారంభంలో అంటే మే, జూన్, జూలై, ఆగస్టు నెలల్లో ఈ 4 నెలల్లో అప్పుల బాధలు పెరిగే అవకాశం ఉంది. కొత్త అప్పులు చేసే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు పడతారు. శారీరక పరంగా శక్తి క్షీణిస్తుంది. అన్ని పనులు కూడా వాయిదా పడుతూ ఉంటాయి. మానసిక అశాంతి పెరుగుతుంది. శారీరక కష్టం పెరుగుతుంది. స్థిరాస్తుల నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. సంవత్సరం మధ్యలో అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో కొంత అనుకూల ఫలితాలు కలుగుతాయి. చేతిలో డబ్బు ఉంటుంది. తద్వారా రుణబాధలు తగ్గే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే కొలిక్కి వస్తాయి. కొన్ని పనులు ప్రయత్నం చేయకుండానే మీకు లాభాన్ని కలిగిస్తాయి. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు చేస్తే ఇబ్బందుల పాలవుతాయి. చేతిలో వీలైనంత డబ్బులు ఉంచుకోవాలి. స్థిరాస్తులను కొనే అవకాశం కూడా ఈ సంవత్సరం కనిపిస్తుంది. సంవత్సరం చివరిలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల్లో శారీరక పరంగా అనారోగ్యం ఇబ్బందులు కలుగుతాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. భయం పెరుగుతుంది. సొంతం ఇంట్లో నుండి బయటికి వెళ్ళే అవకాశం ఉంది. స్త్రీల ద్వారా సమస్యలు కలిగే అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తుంది. అన్ని విధాలా ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి.
కుంభరాశిలో ముఖ్యంగా శతభిష నక్షత్రం వారికి ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి. శతభిష నక్షత్రంలో నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరము విద్యార్థులకు కూడా వ్యతిరేక ఫలాలు కలుగుతాయి. ఆశించిన ఫలితాలు కలగకపోవచ్చు. ఉన్నత విద్యా సంస్థలలోకి ప్రవేశం కోసం ట్రై చేసే వారికి ఈ సంవత్సరము కొంత నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఇంతకు ముందు సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఎక్కువ శ్రద్ధతో పనిచేయాల్సి ఉంటుంది. కష్టపడి చదవాల్సి ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా లేదు. పంటలు అనుకూలంగా పండవు. ఈ సంవత్సరం ప్రారంభం నుండి ఆఖరి వరకు కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులతో బాధపడే అవకాశం ఉంది. ప్రకృతి కూడా మీకు సహకరించే అవకాశం ఈ సంవత్సరం లేదు. వ్యాపారస్తులకు సరైన ఫలితం ఈ సంవత్సరం రాదు. వ్యాపార మార్పిడి, స్థానభ్రంశం కలిగే అవకాశం ఎక్కువ ఉన్నాయి. అప్పుల బాధలు పెరుగుతాయి. కొత్త వ్యాపార ఆలోచనలు ఉన్నవారు ఈ సంవత్సరము వాయిదా వేయడం మంచిది. ఉద్యోగస్తులకు అసంతృప్తి వాతావరణం ఉంటుంది. సహోద్యోగులతో కలహాలుంటాయి. మాట పట్టింపులకు దూరంగా ఉండాలి. కొంత నిరాశతోనే ఈ సంవత్సరం గడుస్తుంది. రాజకీయ నాయకులకు పదవీ గండములు ఏర్పడే అవకాశం ఉంది. అంత శుభంగా ఉండే అవకాశం అయితే లేదు. ఎన్నికలలో ఓడిపోయే అవకాశం, డబ్బు ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీ వెనుక ఉండేవారే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఎక్కువగా ఉంది. మానసిక అశాంతి కూడా పెరుగుతుంది. అందరి ముందు అవమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి అస్సలు బాగాలేదు. గురు, శని మరియు రాహుకేతువుల వ్యతిరేక ఫలాలు చూస్తారు. ఈ సంవత్సరము నవగ్రహ ప్రదక్షిణ చేయడం, జపదానములు చేయడం, గురు, శని, రాహు, కేతు గ్రహాలను ఆరాధించడం చేయాలి. ప్రతి గురువారం లేదా శనివారం దగ్గరలోని దేవాలయ దర్శనం చేయడం చాలా మంచిది. ఈ సంవత్సరము సమస్యల పట్ల ఓపిక చాలా అవసరము, శ్రద్ధ చాలా అవసరము, ఆలోచన చాలా నిదానంగా చేయాలి. ఇవి ఈ సంవత్సరము కుంభరాశి వారి యొక్క ఫలితాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.